Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం ఇరవయో భాగాన్ని వినేద్దాం. మన టీం అందరం అమెరికా వెళ్తున్నాం. సిక్స్ మంత్స్ అక్కడే ఉండి వర్క్ చేయాలి అక్కడ కంపెనీలో. అందరూ రెడీ అవ్వండి, వన్ వీక్లో వెళ్ళిపోవాలి అని చెప్తాడు. నీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే సార్దిక్ని అడుగు అంటాడు. సార్దిక్ ఎవరెవరు వెళ్తున్నామని అడుగుతుంది సారిక. కొంచెం ఆలోచిస్తాడు సార్దిక్. చెప్పవేంట్రా, నాకు అందరి పేర్లు చెప్పావు కదా, సారిక దగ్గర ఎందుకు దాస్తున్నావు? అదేం లేదురా, సారిక, నేను, శ్రీమన్, సిరి, శిల్ప అందరం కలిసి వెళ్దాం. సరే, మరి సిరికి శిల్పకి చెప్పావా అని అడుగుతుంది. నాకు ఇప్పుడే చెప్పాడు శ్రీమన్, కాసేపు అయ్యాక చెప్తాను. శ్రీమన్ నేను వెళ్తున్నాను అంటాడు. శ్రీమన్ వెళ్ళిపోయాక సారిక అంటుంది, సిరిని శిల్ప ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు? అంటే మనం సిరిని శ్రీమన్ని కలపాలి, అక్కడ ఇద్దరికి బాండింగ్ ఏర్పడాలి. సిరికి శిల్పకి క్లోజ్ కాబట్టి శిల్ప శిల్పను కూడా తీసుకొస్తున్నాను. వాళ్ళకంటే సీనియర్స్ ఉన్నారు, కానీ ఇక్కడ శ్రీమన్ లైఫ్ ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళిద్దరూ పేర్లు చెప్పాను. బాగానే ఉందిరా నీ ఆలోచన, నువ్వు శిల్పకు లైన్ వేస్తున్నావని నాకు అనుమానం. నీకెప్పుడు అదే పని, నేను ఎవరిని చూస్తానా అని. అలా ఏం లేదు, ఉంటే చెప్తాలే, ముందు వాళ్ళిద్దరిని పిలువు, నాకు క్యాబిన్ క్యాబిన్లోకి అంటాడు. సారిక నవ్వుతూ వెళ్ళి శిల్ప సిరి ఇద్దరిని సార్దిక్ క్యాబిన్లోకి రమ్మని చెప్పి సార్ మాట్లాడాలంట అని చెప్తుంది. శిల్ప భయపడి, మేడం మేమేమైనా తప్పు చేశామా అని అడుగుతుంది. అలా ఎందుకు అనుకుంటున్నావు శిల్ప, ఏదైనా గుడ్ న్యూస్ ఉండొచ్చు, రండి ముగ్గురం కలిసి వెళ్దాం అని చెప్పి ముగ్గురు కలిసి సార్దిక్ క్యాబిన్లోకి వెళ్తారు. సార్దిక్ క్యాబిన్లోకి వెళ్ళగానే ముగ్గురు కూర్చుంటారు. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తున్నాను, మీరు కాదనకూడదు, ఎవరికీ రాని ఆపర్చునిటీ మీకు వచ్చింది, మీరు ఇది వినియోగించుకోవాలి. ఏంటి సార్ అని అడుగుతుంది సిరి. మన కంపెనీ నుంచి ఒక ఐదుగురిని సెలెక్ట్ చేస్తున్నాం. శ్రీమన్ సార్ వాళ్ళకి అమెరికాలో ఒక కంపెనీ ఉంది, అక్కడ సిక్స్ మంత్స్ ఉండి మనం డెవలప్ చేయాలి, మనమందరం కలిసి వెళ్ళాలి. నేను నిర్ణయించాను, అందులో మీ ఇద్దరి పేర్లు కూడా ఉన్నాయి. అదేంటి సార్, మేము ఇక్కడే ఉంటాం, అక్కడికి రాము అంటుంది. ఏ అక్కడికి ఎందుకు రావు, మంచి ఆపర్చునిటీ, ఇంకా చాలా అనుభవం వస్తుంది కదా. నాకెవరూ లేరు, నేను ఇప్పటి వరకు ఇక్కడికి వెళ్ళలేదు, అంత దూరం రావాలంటే నాకు భయం. నీకేం భయం అక్కర్లేదు, సిరి ఉందిగా నీకు తోడుగా, సిరి కూడా వస్తుంది. సిరి నేనా, అమ్మో నేను రాను అంటుంది. ఇక్కడ పేరెంటానికి పిలుస్తున్నానా నేనేమైనా, కంపెనీ నుంచి ఆఫర్ వచ్చింది, సీరియస్ విషయం ఇది. నాకు పాస్పోర్ట్ లేదు సార్, ఎలా వస్తానో చెప్పండి. సార్దిక్ తల పట్టుకొని కూర్చుంటాడు. మిమ్మల్ని మార్చడం నా వల్ల కాదు, ఆ విషయాలన్నీ మేము చూసుకుంటాం, మీరు మెంటల్గా అక్కడికి రావాలని ఫిక్స్ అయిపోండి. సిరి వస్తే నేను వస్తాను అంటుంది శిల్ప. గుడ్, సిరి నీ సంగతి చెప్పు. నాకు బాబు ఉన్నాడు, ఎలా వదిలేస్తానని చెప్పండి. మీరు అలాంటివి ఏం పెట్టుకోవద్దు, మీ బాబుని మీ అత్తయ్య దగ్గర వదిలేసి రావచ్చు, ఇంత మంచి ఆపర్చునిటీ పోగొట్టుకోవద్దు. ఇక మీరు నాకు ఏ కారణాలు చెప్పొద్దు, వెళ్ళిపోండి. మీ ఇద్దరికీ పాస్పోర్ట్ వీసా అప్లై చేస్తాను, మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోండి, టెన్ డేస్లో వెళ్ళిపోవాలి. అలాగే అని చెప్పి వీరిద్దరూ వర్క్ చేసుకోవడానికి వెళ్తారు. ఎందుకంత సీరియస్గా చెప్తావు, వాళ్ళు ఎప్పుడూ వెళ్ళలేదు కదా, వాళ్ళకి భయం అనిపించదా, ఆడవాళ్ళం కదా.
ఆడవాళ్ళు కాబట్టే ముందుండాలని తెలుసుకుని రమ్మంటున్నాను. నాకు సపో నాకు పాస్పోర్ట్ లేదు, నేను రాను, భయం అంటే ఎలా, ముందుకెలా వెళ్తారు? ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ఉండాలని చెప్తున్నారు కదా, ఇది కూడా అంతే. సరే నీ సోదాపు అని చెప్పి సారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సిరి ఇంటికి వెళ్ళిపోయాక వాళ్ళు అత్తయ్యతో అంటుంది, అత్తయ్య కంపెనీ నుంచి అమెరికాకు తీసుకెళ్తున్నాను సార్దిక్ అంటున్నాడు, నేను రానని చెప్పినా వినిపించుకోవట్లేదు. బాబుని వదిలేసి ఎలా వెళ్ళాలి? బాబుని నేను చూసుకుంటానమ్మా, శ్రీమన్ కూడా వస్తాడు కావచ్చు, వెళ్ళండి అందరూ అక్కడ వర్క్ చేసుకుంటూ అందరూ కలిసి ఉండొచ్చు కదా. అత్తయ్య నాకు భయం వేస్తుంది, ఆరు నెలలంటే బాబు బెంగపడతాడేమో. అదంతా ఆలోచించుకో, నేను చూసుకుంటానని చెప్పాను కదా. సరే నువ్వు రెడీగా ఉండు, షాపింగ్ చేసేద్దాం మనిద్దరం వెళ్ళి అంటుంది కౌశల్య. ఇప్పుడు ఎందుకు అత్తయ్య షాపింగ్? నువ్వు వెళ్ళాలి కదా అమెరికాకి, కొంచెం షాపింగ్ చేయొచ్చు కదా, రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తున్నావు, కాసేపు అలా వెళ్ళొద్దాంరా అంటుంది. సిరి కౌశల్య ఇద్దరు షాపింగ్కి వెళ్తారు. తన కోడలు కావాల్సిన అన్ని టకటకా తీసుకుంటుంది. సిరి వద్దన్నా వినకుండా అన్నీ తీసిస్తుంది. అక్కడికి వెళ్ళాక చీరలు కట్టుకో, డ్రెస్ వేసుకో, నీ ఇష్టంగా ఉండు సిరి, మీ మీరిద్దరిని కలిసి చూడాలని నా కోరిక అంటుంది. సిరి ఏం మాట్లాడదు, మౌనంగా ఉంటుంది. ఒక దగ్గర ఇద్దరు కూర్చొని ఐస్ క్రీమ్ తింటుంటారు. సరే ఇక వెళ్దామా అని చెప్పి లేస్తుంటారు. ఎదురుగా ఒక ఆవిడని చూసి కౌశల్య అక్కడే ఆగిపోతుంది. ఎదురుగా కనిపించిన ఆమె కూడా మౌనంగా ఉండి బాగున్నారా అని అడుగుతుంది. కౌశల్య మామూలుగా హా అంటుంది. మీరు ఎలా ఉన్నారు? ఈ మధ్యన ఆరోగ్యం సరిగ్గా ఉండడం లేదు. బాగానే ఉన్నాను, మా బాబుకి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది, ఇక్కడే ఉంటున్నాం. ఈ అమ్మాయి ఎవరు? నా కోడలు సిరి, చక్కగా ఉంది మహాలక్ష్మిలాగా అని కౌశల్యకి నమస్తే పెట్టేసి వెళ్ళిపోతుంది. ఎవరత్తయ్యా? మనకు తెలిసిన ఆవిడలే అమ్మ, చాలా రోజుల తర్వాత కలిసింది. కౌశల్య సిరి వెళ్ళిపోతుంటే ఆవిడ వెనక తిరిగి కౌశల్యని సిరిని చూస్తూనే ఉంది. కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంది. తనెవరో కాదు, జానకి, వినిత వాళ్ళ అమ్మ. నా కూతురుండే ప్లేస్లో ఆ అమ్మాయి వచ్చింది. చేతులారా జీవితాన్ని నాశనం చేసుకుంది, తండ్రిని మింగేసింది. ఇప్పుడు ఎక్కడుందో ఏమో. మంచి కుటుంబం, మంచి భర్త, సంసారాన్ని లేకుండా చేసుకుంది. నేను తొందరగా పోయినా బాగుండు, ఇవన్నీ నా కళ్ళతో చూడాలని బాధపడుతూ ఉంది. ఇంతలో వినయ్ వస్తాడు. ఏంటమ్మా బాధపడుతున్నావు? కౌశల్య గారు కనిపించారా, పలకరించాను. మళ్ళీ మీ బావకు పెళ్లి చేశారు, ఆ అమ్మాయి చాలా చక్కగా ఉందిరా. మన చెల్లి ఉండాల్సిన ప్లేస్లో ఆ అమ్మాయి ఉంది. వినితనే చేసుకుంది తన చేతులారా. దాని పేరు ఎత్తద్దమ్మా, అసహ్యపడుతుంది. వాళ్లకు ముఖం చూపించలేకపోతున్నాను రా. పాపం బావ ఎంత కష్టపడ్డాడో తెలుసా, నా కళ్ళతో చూశాను. మనం ఆయనకి చాలా ద్రోహం చేశాం. అవునరా, చాలా మంచి అబ్బాయి. ఇంకెందుకో అమ్మ, మొత్తం అయిపోయింది, జరగాల్సిన గౌరవం అంతా జరిగిపోయింది. నీకు నేను, నాకు నువ్వు తప్ప ఎవరూ లేరు మనకి, పదా వెళ్దాం అంటాడు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. వినిత వాళ్ళింట్లో వినిత లోకేష్ మాట్లాడుకుంటూ ఉంటారు. వినిత, నీ మాజీ మొగుడు నాకు ఈ మధ్య కనపడ్డాడు అంటాడు లోకేష్. లోకేష్, ఇంకోసారి అలా మాట్లాడితే ఊరుకోను. అతనితో తెగతెంపులు చేసుకుని నీ దగ్గరకు వచ్చాను, నువ్వు అతని గురించి నా దగ్గర ఎత్తద్దు అంటుంది. కామెడీగా అన్నానులే, నువ్వు అలా అంత సీరియస్గా అయిపోతే ఎలా? కామెడీ ఏంటి, నాకు అవసరం లేదు. నువ్వు ఇష్టం ఉండే ఇష్టం ఉండే బట్టే కదా నీ దగ్గరకు వచ్చాను. నేను అర్థం చేసుకున్నాను బేబీ, అందుకేగా పెళ్లి చేసుకున్నాను. నేను ఇంతవరకు అసలు పెళ్ళే చేసుకోవద్దు అనుకున్నా, అలాంటిది నిన్ను పెళ్లి చేసుకున్నాను.
నాకు కనిపించాడు, చూసి చూడనట్టు వదిలేశాను. అయినా మనం ఇండియాలో ఉండొద్దు, అమెరికాకు వెళ్ళిపోదాం అంటుంది. ఎందుకు ఇండియాలో ఉండొద్దు, మనకు పని ఉండొచ్చాం, పని అయిపోయాక వెళ్ళిపోతాం. అయినా ఆయన కనిపిస్తాడా నీకు భయమా? మళ్ళీ అతని మీద ప్రేమ పుట్టుకొస్తుందా అంటాడు లోకేష్. అతను కనిపిస్తాడా అని కాదు, నాకు అతనికి ఎదురు పడ్డం నాకు ఇష్టం లేదు. నేను నిన్ను చేసుకున్నాను, నీతోటి జీవితాంతం ఉంటాను. ఇంకా అతని గురించి నేను ఇప్పటి వరకు ఆలోచించలేదు. తొందరగా పని కంప్లీట్ చేసుకోండి, టూ డేస్లో వెళ్ళిపోదాం. కూల్ అని చెప్పి వినితని ఎత్తుకొని వెళ్ళి బెడ్రూమ్లో తనకిష్టపూర్తిగా కలిసి ఉంటారు. అప్పటికే వినిత కూడా కూల్ అయిపోతుంది. సరదాగా ఉంటారు. అలా రెండు రోజులు కంప్లీట్ చేసుకుని అమెరికా ప్రయాణం అవుతారు. ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తుంటారు ఫ్లైట్ కోసం వినిత, లోకేష్. వాళ్ళెదురుగా ఒక అతను వచ్చి కూర్చుంటాడు. సడన్గా చూస్తుంది వినిత. చూసేసరికి తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. చూడగానే అతని పక్కన ఒక ఆమె వచ్చి కూర్చుంటుంది. ఇద్దరిని చూసేసరికి కోపంగా పక్కకి తల తిప్పుకుంటుంది వినిత. పక్కన లోకేష్ ఉన్నాడు. ఏమీ అనలేక సైలెంట్గా ఉంటుంది. వాళ్ళు మాత్రం వినితని పట్టించుకోలేదు, చూడరు. వాళ్ళు వీళ్ళు ఇద్దరు ఒకే ఫ్లైట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒక గంట లేట్ అని అనౌన్స్మెంట్ వస్తుంది. డియర్, మనం ఇక్కడ చాలాసేపు ఉండలేం, అలా వెళ్ళొద్దాంరా అని చెప్పి వినిత నడుము మీద చేయి వేసి తీసుకుని వెళ్తుంటాడు. ఆ ఎదురున్న అతనికి పిడికిలు బిగించుకొని కళ్ళు ఎర్రబడతాయి. కోపం విపరీత స్థాయిలోకి వెళ్ళిపోతుంది. అసహించుకుంటాడు, ఇంత దిగజారి బతుకుతుందా అని. అయినా తన కంట్రోల్లో తనుంటాడు. నాకే ఎందుకు ఎదురు పడుతుంది అనుకుంటాడు. మళ్ళీ ఇద్దరు వచ్చి ఎదురుగా కూర్చుంటారు. ఇంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ వస్తుంది. అందరూ అదే ఫ్లైట్ ఎక్కుతారు. ఫ్లైట్లో అమెరికాలో ల్యాండ్ అయ్యాక వినిత, లోకేష్ ముందుగా వెళ్తారు. వీరిద్దరు దిగుతారు. ఆమె మాత్రం దూరం నుంచి వాళ్ళిద్దరిని గమనిస్తుంది. అమ్మా, ఎందుకు అక్కడే నిలబడ్డావు అంటాడు వినయ్. అది చూడరా, మనల్ని చూసి చూడనట్టే వెళ్ళిపోతుంది. మనం అలా పట్టించుకోకుండా వెళ్ళాం వెళ్ళాలమ్మా. అది కాదు, నువ్వు దాని మీద ప్రేమ చంపుకో, అది మారదు ఈ జన్మకి అని తన తల్లిని తీసుకుని వెళ్ళిపోతాడు వినయ్. ఈ అమెరికా టూర్ ఏంట్రా కొత్తగా, నాకు అలవాట్లేదు కదా, నువ్వు ఒక్కడివే వస్తే అయిపోయేది కదా అంటుంది జానకి. అమ్మా, నేను ఇక్కడ సిక్స్ మంత్స్ ఉండాలి, అందుకే నేను తీసుకొచ్చాను. నిన్ను వదిలిపెట్టి అస్సలు ఉండలేను. నువ్వు అక్కడ ఒక్కదానివి ఎలా ఉంటావు చెప్పు, అందుకే తీసుకొచ్చాను. కానీ మనం ఎక్కడికి వెళ్ళినా ఈ దరిద్రం మన వెంట పడుతూనే ఉంది అని విసుక్కుంటాడు. నువ్వు పెళ్లి చేసుకురా తొందరగా, నాకు పెళ్లి మీద విరక్తొచ్చిందమ్మా. అలా అనకరా, అది చేసిందని అందరూ అమ్మాయిలు అనకూడదు కదా, నీకు ఒక మంచి సంబంధం చూసి చేస్తాను ఇండియాకు వెళ్ళాక అంటుంది జానకి. చూద్దాంలేమ్మా అంటాడు. నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి బయలుదేరుతాడు. కౌసల్య సిరి షాపింగ్ అయిపోయాక మర్నాడు శ్రీమాన్తో అంటుంది, నేను మా అన్నయ్యని కలవడానికి వెళ్తున్నాను. నాకు అతనికి పడదని తెలుసు, అయినా కూడా వెళ్తానంటావు. మీ ఇద్దరికి పడకపోవచ్చు, నాకు అన్నయ్య అవుతాడు, నేను వెళ్ళి తీరుతాను. నాకు శత్రువు అయితే నీకు శత్రువే. అది మీరు భారీగా స్వీకరించినప్పుడు నేను అలా చూస్తాను. మన ఇద్దరి మధ్యన అగ్రిమెంట్ ఉంది. మీరు ప్రతిసారి I hate my wife అని అంటున్నారు, I love my wife అనట్లేదు. కాబట్టి నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాను, బాయ్ అని చెప్పేసి సిరి వెళ్ళిపోతుంది. ఇది తక్కువ యాటిట్యూడ్ చూపించట్లేదే నా దగ్గర, నాకు టైం రాకపోతుందా, వాడిని కలిసి ఏదైనా సాధించాలని నాకు ఇష్టం లేదని తెలిసినా వెళ్తుంది అని మనసులో తిట్టుకుంటాడు. అలాగే ఆఫీస్కి వస్తాడు. సాత్విక్ మీద చికాకు పడతాడు.
సారిక వచ్చి అడుగుతుంది, ఏంటి శ్రీమాన్ అంత చికాగ్గా ఉన్నావు అని. ఏమని చెప్పాలి, ఆ సిరి ఉంది కదా, వాళ్ళ అన్నయ్యని కలవడానికని వెళ్ళింది. నేను వద్దన్నా కానీ తను వెళ్ళింది, నా మాట విలువ ఇవ్వడం లేదు. అవునా, అయినా వాళ్ళ అన్నయ్యని కలిస్తే తప్పే ఉంది, అన్నయ్య దగ్గర వెళ్ళొద్దనడానికి మీకు రైట్స్ లేవు శ్రీమాన్. అసలు వాళ్ళ వాళ్ళ అన్నయ్య ఎవరో తెలుసా? ఎవర్రా? ప్రభాస్ గాడే వాళ్ళ అన్నయ్య, దూరం చుట్టమవుతుంది అన్నయ్య అని చెప్తుంది. అవునా అని ఇద్దరు ఒకేసారి అంటారు. అవును, నేను వెళ్ళొద్దని చెప్పాను, నాకు శత్రువు అయితే నీకు శత్రువు అంటే ఏమేమో క్లాస్ ఇచ్చింది. అగ్రిమెంట్ కదా మన ఇద్దరిది, నేను వెళ్తాను, నన్ను భారీగా స్వీకరిస్తే అప్పుడు మీరు చెప్పినట్టే వింటాను అని మరీ చెప్పి మొండిగా వెళ్ళిపోయింది. అంతే కదరా, నువ్వు భారీగా స్వీకరించలేదు, నువ్వే సంవత్సరం తర్వాత విడాకులు ఇస్తా అన్నావు. తన అన్నయ్యని ఎందుకు వదులుకుంటుంది చెప్పు? వాళ్ళ అన్నయ్య మీద నీకు కోపం ఉండొచ్చు, కరెక్ట్గానే సమాధానం ఇచ్చింది. సార్థిక్ వైపు ఒక చూపు చూసి వెళ్ళిపోతాడు శ్రీమన్. సిరి ప్రభాస్కి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాళ్ళ ఇంట్లో చాలాసేపు మాట్లాడి తను అమెరికాకు వెళ్ళే విషయం చెప్తుంది. అరే సిరి, శ్రీమన్ చాలా మంచోడ్రా, తన గతం వల్ల అలా ఉన్నాడు, నువ్వు అతన్ని తప్పు పట్టద్దు. అన్నయ్య, మీ మధ్యనే కూడా శత్రుత్వం ఉంది, చిన్న పొరపాటు వల్ల జరిగిందని తెలుసుకున్నాను. శ్రీమన్ అర్థం చేసుకునే వరకు నేను తన దగ్గరికి వెళ్ళను వెళ్ళనురా, అది కూడా త్వరలోనే వస్తుంది, ఆ నమ్మకంతో నేను సైలెంట్గా ఉంటున్నాను అన్నాడు ప్రభాస్. అన్నయ్య, నేను వన్ వీక్లో వెళ్ళిపోతాను కావచ్చు, అప్పుడప్పుడు బాబును చూస్తూ ఉండు అంటుంది. ఎందుకురా అంత బాధపడుతున్నావు, నేను చూసుకుంటాను, నేను కూడా వన్ మంత్లో రావాలనుకుంటున్నాను, అక్కడ కొంచెం వర్క్ ఉంది. అన్నయ్య, పోయే ముందు చెల్లెలుగా చెప్తున్నా, మా ఆడపడుచుని మర్చిపోకే అంటుంది నవ్వుకుంటూ. ప్రభాస్ నవ్వుతాడు. సీరియస్గా ఉండే మా అన్నయ్యకి ఇప్పుడు నవ్వొచ్చేసిందే అంటుంది. చాలా నైట్ అయిందని ప్రభాస్ తన కారులో సిరి వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ప్రభాస్ మళ్ళీ రిటర్న్ వెళ్తుంటే కొంత దూరంలో తన కారు ఆగిపోతుంది. ఆ చీకట్లో తన కారు రిపేర్ చేసుకుంటూ ఉంటాడు. తన పక్క నుంచి ఒక కారు వెళ్తుంది. ప్రభాస్ అయినా సరిగ్గా పట్టించుకోడు. మళ్ళీ ఆ కారు వచ్చి ప్రభాస్ దగ్గర ఆగుతుంది. ప్రభాస్ ఎవరా అని చూస్తాడు. కారులో నుంచి సాత్విక దిగుతుంది. చుట్టూ కరెంటు పోయి చీకటిగా ఉంటుంది. వర్షం వచ్చే సూచనలాగా చాలా గాలి వేస్తుంది. సాత్విక అలాగే నిలబడి ప్రభాస్ని చూస్తూ ఉంది. ప్రభాస్ కూడా అలాగే చూస్తున్నాడు. అప్పటికే వర్షం స్టార్ట్ అవుతుంది. ప్రభాస్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. వెళ్దామంటే తను ఒక్కతే ఆగిపో అవుతుందని అలాగే నిలబడతాడు. సాత్వికకి బాధ అనిపించి ఏడుపొచ్చి ప్రభాస్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రభాస్ని గట్టిగా కౌగులించుకుని ఏడుస్తుంది. ప్రభాస్ అలాగే నిలబడతాడు. తన గుండెల మీద సాత్విక ఏడవడం బాధగా అనిపిస్తుంది. తన రెండు చేతులతో దగ్గరకు తీసుకోవాలనుకుంటాడు తను, కానీ మళ్ళీ తన చేతులు వెనక్కి తీసుకుంటాడు. సాత్వికకి కోపం వస్తుంది. ఇలాగే ఉండు, ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే ఉండు మౌనంగా, నేను కూడా ఇలాగే ఉంటాను జీవితాంతం అని తన గుండెల మీద తన రెండు చేతులతో కొడుతూ బాధతో ఏడుస్తుంది సాత్విక. ప్రభాస్ మాత్రం అలాగే పక్కకు చూస్తూ నిలబడతాడు. సాత్విక ఏడ్చి అలసిపోయి వెళ్ళి తన కారులో కూర్చుని స్పీడ్గా వెళ్ళిపోతుంది. ప్రభాస్ సాత్విక వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు. తన మనసులో ఎన్నో భావాలు, ఏమీ చేయలేని స్థితి అని తన కోపాన్నంతా కారు మీద చూపించి ఆ కారును అక్కడే పడేసి నడుచుకుంటూ చీకట్లో కలిసిపోతాడు.
అప్పుడే శ్రీమన్ ఇంటికొస్తాడు. వెళ్ళి ఫ్రెష్ అయిపోయి హాల్లో కూర్చుంటాడు. తనకు ఎదురుగా సాత్విక వచ్చి కూర్చుంటుంది. సాత్విక, ఎందుకు అలా ఉన్నావు? ఏమైనా ప్రాబ్లమా? అబ్బే అదేం లేదన్నయ్య, కొంచెం వర్క్ టెన్షన్ అని తన గదిలోకి వెళ్ళిపోతుంది. శ్రీమన్ ముందే కొంత దూరంలో తన కారు ఆపుకుని సాత్విక ప్రభాస్ మీద పడి ఏడవడం చూస్తాడు. ఏమీ అనలేక తన గదిలోకి వెళ్ళి ఆలోచిస్తుంటాడు. వాడిలో చలనమే లేదు. అది అంతగా ఏడుస్తున్నా కానీ కనికరం లేని వాడిలాగా అలాగే ఉండిపోయాడు. నా చెల్లి అని అలాగే ఉన్నాడా? నాతో శత్రుత్వం అని అలాగే ఉన్నాడా? ఏది అర్థం కావట్లేదే. దీని జీవితం ఇలాగే ఉండిపోతుందేమో. నా పిచ్చి ప్రేమ, నా పిచ్చి కోపంతో ఇద్దరు బలివ బలవుతున్నారనుకుంటాడు శ్రీమన్. అప్పుడే సిరి వచ్చి, అవును మీకు కోపంతో మీ అతి ప్రేమతోటి ఇద్దరు బాధపడుతున్నారు అంటుంది. శ్రీమన్ వెంటనే లేచి కూర్చుంటాడు. ఇదేంటి, నేను మనసులో అనుకున్నది ఇలా చెప్పేసిందేంటి అని. నేను మీరు మనసులో అనుకున్నదే చెప్పాను, ఎందుకంటే నేను మిమ్మల్ని చదివేశాను కాబట్టి. మీ కోపంతో ప్రభాస్ని దూరం పెట్టారు, నిజమేంటో తెలుసుకున్నారు కూడా. కనీసం అతనితో వెళ్ళి మాట్లాడదామన్న ఆలోచన మీకు కూడా మీరు రావట్లేదు. అతనితో కలిసి ఉంటేనే మీ చెల్లి జీవితం బాగుంటుంది. మీ చెల్లి తనని ఇష్టపడుతుందని తెలుసు, అతని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోదనే విషయం కూడా మీకు తెలుసు. అయినా మీ వైపే ఆలోచించుకుంటున్నారు కానీ వాళ్ళిద్దరి జీవితాల గురించి ఆలోచించట్లేదు. శ్రీమన్కి సిరి అలా నిలదీసేసరికి కోపం వస్తుంది. మా విషయాల్లో నువ్వు పట్టించుకోకు, నేను ఇలాగే ఉంటాను అంటాడు. నా విషయంలో మీరు ఇలాగే ఉండండి, నేను భరిస్తాను. అంతేగాని మీ చెల్లి జీవితంలో మీరు ఇలాగ ఉండడం కుదరదు, మీకు హక్కు కూడా లేదు. ఒక అన్నగా ఆమె మనసు తెలుసుకుని ఏం చేయాలో అది చేయండి. మీ చెల్లి మనసు పడ్డ అతను దుర్మార్గుడేం కాదు, అన్నీ మంచి గుణాలున్న వ్యక్తి. మీతో కలిసి ఫ్రెండ్షిప్ చేశాడు. మీకు మీరే తగ్గి అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడడం మంచిది. అంటే మీ అన్నయ్యని వాడికే సపోర్ట్ చేస్తున్నావా? వాడే రావచ్చుగా నా దగ్గరికి, మీరెళ్ళొచ్చు కదా, మీరే కదా దూరం పెట్టింది, హత్య చేశాడని పోలీసులకు ఇన్ఫార్మ్ చేసింది కూడా మీరే కదా. తర్వాత అయినా ఎలా ఉన్నాడని ఒక్కసారైనా అతన్ని పలకరించడానికి వెళ్ళారా? కోపంతోనే ఉన్నారు. ఆమెను చంపేసింది కానీ అది నిజమేంటో తెలుసుకోవాలి కదా. అలా ప్రయత్నం చేయలేదు మీరు. శ్రీమన్కి సిరి ప్రతి ఒక్క మాట తన గుండెల్లో గుచ్చుకుంటుంది. ప్రతి మాట నిజమే, నేను ఏది ప్రయత్నం చేయలేదు, అలా గుడ్డిగా కోపంగానే ఉన్నాను. నాతో పాటు నా ఫ్రెండ్స్ని కూడా అలాగే ఉంచాను. ఇది నా స్వార్థమే కావచ్చు. అయినా సిరి అలా మాట్లాడేసరికి తన హట్టై వెళ్ళి సిరి చంప పగలు కొడతాడు. నా విషయంలో తల దొర్చుకు పోయి పడుకో అంటాడు. సిరి అంతగా పట్టించుకోకుండా వెళ్ళి పడుకుంటుంది. శ్రీమన్ బయటికెళ్ళి మెల్లగా సాత్విక ఉన్న గదిలోకి వెళ్ళి సాత్విక సాత్విక దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. తను ఏడ్చి కళ్ళు వాచిపోయి ఉంటాయి, ముఖమంతా ఎర్రగా ఉంటుంది. నా వల్ల దీనికి బాధలు, ఇప్పుడు ఏం చేయాలో అని అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్తాడు. అమ్మ నాన్న మధ్యన శ్రీ పడుకుని ఉంటాడు. వాడిని చూస్తే బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. ఎందుకో ఎత్తుకోవాలనిపిస్తుంది. మెల్లగా వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో నుంచి ఎత్తుకుని ముద్దు పెట్టి తన గదిలోకి తీసుకొచ్చి తన పక్కన పడుకోబెట్టుకుంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.